ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతిలో లభించే ఆహారాలన్నిటిలోకెల్లా అతి బలమైన ఎక్కువ పోషకాలున్న నెంబర్ 1 జాతి విత్తనాల జాతి. మనం 7 రకాల ఆహారాలు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తింటూ ఉంటాం. కూరగాయల రకం, ఆకుకూరల రకం, దుంపకూరల రకం, పండ్ల రకం, చిరుధాన్యాల రకం, విత్తనాల రకం, అట్లాగే మాంసాహారాలు. కొంతమంది 6 రకాలు తింటారు, కొంతమంది 7 తింటూ ఉంటారు. మరి ఏడుటిలోకెల్లా నెంబర్ 1 బలాన్నిచ్చే ఆహారం విత్తనాలే. అసలు మాంసం బలం అనుకుంటారు, మాంసం కంటే విత్తనాలు 5 రెట్లు 6 రెట్లు బలం ఎక్కువ. సైంటిఫిక్గా ఉన్న లెక్కల ప్రకారం కూడా అన్ని పోషకాలు ఎక్కువే, అంత బలము ఎక్కువే. అలాంటి విత్తనాల్లో కూడా మరి రాజుగారు చెప్పేవన్నీ తినాలంటే మాకు ఎక్కడ డబ్బులు చాలుతాయి, మేము కష్టపడి పొలం పని అయితే కూలి పని చేసుకునే వాళ్ళం, చిన్న ఉద్యోగస్తులం, మిడిల్ క్లాస్ లోవర్ క్లాస్ వాళ్ళం, మాకు ఇవన్నీ సాధ్యం కాదు అనుకుంటూ ఉంటారు. అందుకని తక్కువ ఖర్చులో ఎక్కువ బలాన్ని ఇచ్చే 6 విత్తనాలు పేదవారి కోసం నేను చెప్తాను. మీరు బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు, walnuts, pine nuts, macadamia nuts, అట్లాగే pecan nuts, hazel nuts, Brazil nuts ఇట్లా ఏమీ కొనుక్కోక్కర్లా, మీకు ఏమీ నష్టం రాదు. 6 విత్తనాలు మీ అందరిళ్లల్లో మాత్రం ఉంటే చాలు, మీకు మీ పిల్లలకి అతి బలాన్ని ఇవ్వటానికి ఇవి అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకని వీటిని రోజు 2-3 రకాల విత్తనాలని ఉదయం, 2-3 రకాల విత్తనాలు సాయంకాలం మీరు తినేసేసి పళ్ళు తినేస్తే చాలు. ఈ చవకైన తక్కువ ఖర్చులో లభించే అతి బలమైన 6 విత్తనాల్లో మొట్టమొదటిది వేరుశెనగ పప్పులు, 2 కొబ్బరి, 3 నువ్వులు, నాలుగవది పుచ్చగింజల పప్పు, ఐదవది గుమ్మడి గింజల పప్పు, ఆరవది పొద్దుతిరుగుడు పప్పు. ఈ 6 విత్తనాలు అతి బలాన్నిచ్చే, ఇవన్నీ 550 నుంచి దగ్గర దగ్గర 630 వరకు శక్తినిచ్చే అతి బలమైన విత్తనాలు ఇవి. కాబట్టి వీటిని పేదవారు, డబ్బులకి ఇబ్బంది పడేవారు ఇంట్లో ఇతర కొనుక్కోవటం బదులు వీటిని కొని వాడుకోవటం మంచిది. ఈ 6 రకాల విత్తనాల్ని ఎవరెవరు ఎప్పుడు ఎట్లా వాడుకుంటే మంచిదనే విషయానికి వస్తే, ఈ ఆరుటిలో కూడా అసలు ఏ ఏ లాభాలు ఏవి దాగున్నాయో నేను వివరణగా ఇస్తా. ఎందుకు ఈ 6 బాగా తినాలి వీళ్ళు అనే విషయానికి వస్తే, మనకి ఇమ్యూనిటీకి సంబంధించిన జింక్ అనేది ఎక్కువగా ఉన్నది గుమ్మడి గింజల పప్పులో. అందుకని రక్షణ వ్యవస్థకి చాలా మంచిది. అట్లాగే యవ్వనం ఎక్కువ కాలం ఉండటానికి, ముసల్తానం త్వరగా రాకుండా ఉండటానికి, కణపొర నిర్మాణానికి, బ్రెయిన్ సెల్స్కి వీటన్నిటికీ విటమిన్ ఇ పొద్దుతిరుగుడు పప్పు, ఇది తిరుగులేని ఆహారం. అట్లాగే పుచ్చగింజల పప్పు ఎక్కువ Protein ఉన్న ఆహారం ఇది. మేక మాంసం కంటే, కోడి మాంసం కంటే ఇంకా ఎన్నో రెట్లు ఎక్కువగా మాంసకృతులు కలిగి ఉన్నాయి పుచ్చగింజల పప్పులో. మేక మాంసం 21% Protein, కోడి మాంసం 25% Protein, పుచ్చగింజల పప్పు 34% Protein. కాబట్టి ఎక్కువ కండపుష్టికి, దారుఢ్యానికి, హార్మోన్ల తయారీకి పుచ్చగింజల పప్పు మీకు బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం ఇవి తినాలన్నమాట. ఈ మూడు బాగా వాడుకుంటే ఈ పోషకాలు బాగా అందుతాయి మీకు.
అట్లాగే వేరుశనగ పప్పులు, పేదవారి జీడిపప్పు, ఇందులో ముఖ్యంగా Protein 25% ఉంటుంది, శక్తి 567 శక్తి ఉంటుందన్నమాట వేరుశనగ పప్పుల్లో. అందుకని ఇందులో మంచి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి కావాల్సినవి కూడా బాగా ఉంటాయి మీకు. అందుకని వేరుశనగ పప్పులు అతి తక్కువ ఖర్చులు ఎక్కువ బలాన్ని ఇచ్చేవి ఇవి. అట్లాగే కొబ్బరి విషయానికి వస్తే 100 గ్రాముల పచ్చి కొబ్బరి 444 శక్తి. ఇది ఒక చిప్ప అట్ట తురుముకు తినేసిన మీకు మెదడుకి, డెవలప్మెంట్కి, జ్ఞాపక శక్తికి, తెలివితేటలకు కావలసిన మంచి కొవ్వుల్ని ఇవ్వటానికి, బ్రెయిన్ సెల్స్ హెల్దీగా యాక్టివ్గా వాటి ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికి కావాల్సినవన్నీ కొబ్బరిలో ఉంటాయన్నమాట. అలాంటి కొబ్బరి దీనికోసం బాగా వాడుకుంటే మంచిదన్నమాట. ఇంకొకటి మీకు చెప్పిన దాంట్లో నువ్వులు, ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారం, ఎక్కువ జింక్ ఉన్న ఆహారం నువ్వులు అనమాట. ఎముకలు గుల్లబారకుండా బలంగా ఉండటానికి నువ్వులు బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు చూడండి, దగ్గర దగ్గర అంటే మంచి కొవ్వులు, మాంసకృత్తులు అన్నిట్లో 20% పైనే Protein ఉంటుంది వీటిలో. అందుకని ఎక్కువ కొవ్వులు ఉంటాయి, ఎక్కువ మాంసకృత్తులు ఉంటాయి, అట్లాగే కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, పీచులు ఎక్కువ ఉంటాయి. వీటితో పాటు ముఖ్యంగా చూస్తే మీకు విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి, కాల్షియం ఇట్లాంటి పోషకాలు బాగా, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ 6 రకాల విత్తనాల్ని కాస్త సామాన్యులు, పేదవారు ప్రతి ఇంట్లో పెట్టుకుని వీటిని ఉదయం పూట, సాయంకాలం పూట 2 భాగాలుగా విడగొట్టి ప్రొద్దున 3 రకాలు, సాయంకాలం 3 రకాలు మీరు వాడుకోవచ్చు అన్నమాట. ఉదయం పూట ఇంట్లో ఉన్నప్పుడు పచ్చి కొబ్బరి తురుము, నానబెట్టిన వేరుశెనగ పప్పులు, నానబెట్టిన నువ్వులు ఇట్లాంటివి మీరు తినేసేయచ్చు. ఈ 3 మార్నింగ్ ఒక గుప్పెడు నువ్వులు, అన్ని నువ్వులు, ఒక 2 గుప్పెళ్ళు వేరుశెనగ పప్పులు, ఒక కొబ్బరి చిప్ప, మొక్క అట్లాంటి దేవుడు కొట్టే కాయ ఉంటుంది కదా, అట్లాంటి చిప్ప ఒకటి పెట్టుకుని ఇవి తినేసేసి ఒక 10 ఖర్జూరాలు నంచుకుంటూ వీటిని తినేసేసి ఏదన్నా ఒక 2-3 అరటిపళ్ళు అయితే ఒకటి జామకాయ, 2 అరటిపళ్ళు తినేస్తే మంచి అల్పాహారం తినట్లు అవుతుంది. అంటే మనం రోడ్డు మీద టిఫిన్ కొనుక్కుంటే 25-30 రూపాయలు అవుతున్నది కదండి. కొంచెం మంచి చోటుకి వెళ్తే 50 రూపాయలు, తోపుడు బళ్ళ దగ్గర 30-40 రూపాయలు అయిపోతున్నది కదా. మరి అదే ఇప్పుడు నేను చెప్పిన కొబ్బరి చిప్ప ఎంత అంటే కాయే 25 రూపాయలు 20 రూపాయలకు వస్తుంది. మరి ఇన్ని వేరుశెనగ పప్పులు, ఇన్ని నువ్వులు 25-30 రూపాయల్లోనే మంచి ఆహారం మీరు తిన్నట్లు అవుతుంది. అక్కడ అనారోగ్యాన్ని ఇచ్చే తింటున్నాం 30-40 రూపాయలు పెట్టి, ఇక్కడ ఆరోగ్యాన్ని ఇచ్చే తింటున్నాం అదే డబ్బులకి. కానీ ఎంత బలము, దానికంటే రెట్టింపు బలం, దానికంటే 5-6 రెట్లు పోషకాలు ఎక్కువ, జబ్బులు రాకుండా రక్షిస్తాయి. మీరు ఇంత బలంగా ఉంటే ఎక్కువ సంపాదించవచ్చు, ఎక్కువ కష్టపడవచ్చు కదా. ఇది ఇట్లాంటివి పెట్టుకు తినండి. పిల్లలకు కూడా ఇట్లాంటివి పెట్టి స్కూల్కి పంపండి. సాయంకాల పూట మీరు గుమ్మడి గింజల పప్పు అన్ని, పొద్దు తిరుగుడు పప్పు అంత, పుచ్చ గింజల పప్పు అన్ని ఒక్కొక్కటి అన్నేసి పెట్టుకుని 3 రకాల విత్తనాలు పొద్దునే నానబెడితే సాయంకాలం నానతాయి. ఆ నానబెట్టిన వాటిని పెట్టుకోండి. వేరుశెనగ పప్పులు నానబెట్టాలి, నైట్ నీళ్ళు వేస్తే ఉదయానికి నానతాయి. నువ్వులు నైట్ నీళ్ళు వేస్తే ఉదయానికి నానతాయి. ఆ నానబెట్టిని కొబ్బరి తురుముకొని ఫ్రెష్గా తింటారు. ప్రొద్దు నానబెట్టిన ఈ గింజలు మూడింటిని సాయంకాలం పెట్టుకుంటారు. ఇవి ఖర్జూరాలు అంది నేను పండ్లు తినేసేయండి. అంటే 2 పూటలు ఇట్లాంటి 6 రకాల విత్తనాలు కనుక వాడుకోగలిగితే శరీరానికి ఖర్చు తక్కువ, ఎక్కువ పోషకాలు వస్తాయి. అన్నం కూరలు తింటున్నాం అలవాటు ప్రకారం, కాస్త టేస్ట్ అనిపిస్తుంది, కాసేపట్లో పని అయిపోతుంది. కానీ ఇక్కడ పిండి పదార్థాలు ఎక్కువ వెళ్ళిపోతున్నాయి, పోషకాలు వెళ్ళలేదు, బలం వెళ్ళలేదు, శరీరం పెరుగుతుంది, నీరసం ఉంటుంది పోషకాలు లేక. కాబట్టి ఇవి తింటే మంచి పోషకాలు వస్తాయి, రక్షణ వ్యవస్థ బాగుంటుంది, జబ్బుల బారిన పడం, ఆరోగ్యంగా ఉండొచ్చు. అందుకని సాధ్యమైనంత వరకు 6 రోజులైనా సరే మంచి ఆహారం ఇలా తినండి, ఉదయం సాయంకాలం. డబ్బులకి ఇబ్బంది పడేవారు పేదవారు కూడా ఖర్చు పెట్టే బాదం పప్పులు పిస్తాల జోలికి వెళ్లకుండా ఇలాంటి మీరు తింటూ మీ పిల్లలకి పెట్టారంటే ఆరోగ్యాన్ని డబ్బులతో కొనుక్కోలేము, కానీ మంచి ఆహారం డబ్బులతో కొనుక్కోవచ్చు కదా. అందుకని మీ డబ్బుల్ని మంచి ఆహారం కోసం ఖర్చు పెట్టండి. మీ సంపాదన మంచిగా ఉపయోగపడితే అది మీ ఫ్యామిలీకి మీకు శ్రేయస్కరం. అందుకని మహాభాగ్యం అనే ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవటానికి ఇలాంటి మంచి విత్తనాలు మీకు తోడైతే మీకు జీవితకాలం మంచిగా బలాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. కాబట్టి అలాంటి ఆహారాలను ఇట్లా నానబెట్టుకు 2 పూట్ల తింటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.